టాప్ 10 అతి భారీ ప్రపంచాన్ని వణికించిన అతి భారీ 10 భూకంపాలు ఏమిటో ఇప్పుడు మనం చూద్దాం. రష్యా తీరంలో భారీ భూకంపం సంభవించింది. ఇది తీవ్రత రెక్టర్ స్కేల్పై 8.8గా నమోదైంది. జపాన్లోనూ పాటు ఉత్తర పసిఫిక్లో కూడా పలు ప్రాంతాల్లో సునామీ తాకింది. 2011లో పసిఫిక్ మహాసముద్రం అత్యంత భారీ భూకంపం సంభవించింది. ఇక మనం చూసుకున్నట్లయితే చిలీలో 1960లో అతి భారీ భూకంపం సంభవించింది. ఇది రెక్టర్ స్కేల్పై 9.8 తీవ్రతతో నమోదైంది. ఇక అమెరికాలోని అలాస్కాలో 1964లో 9.2 తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. 2004లో మనం చూసుకున్నట్లయితే ఇండోనేషియాలోని సుమత్రా దీవులో 9.1 తీవ్రతతో భారీ భూకంపం సంభవించింది. ఏకంగా మనం చూసుకున్నట్లయితే 2,80,000 మంది చనిపోయారు. ఇక గ్రేట్ తోహోకు భూకంపంగా పిలిచే భారీ భూకంపం 2011లో చోటు చేసుకుంది. జపాన్లో అయితే వచ్చిందనమాట. 9.1 తీవ్రత వచ్చింది. 15,000 మంది అయితే చనిపోయారు. ఇక ప్రపంచంలో తొలిసారి 9 తీవ్రతతో కూడిన భూకంపం 1952లో అయితే వచ్చింది. రష్యాలో వచ్చిందనమాట ఇది. ఇక నెక్స్ట్ చిలీలో మనం చూసుకున్నట్లయితే మరోసారి 2010లో 8.8 తీవ్రతతో మరొక భారీ భూకంపం అయితే వచ్చింది. ఇక 1906లో 8.8 తీవ్రతతో సంభవించిన ఈక్వెడార్ కొలంబియా భూకంపం కూడా చాలా మందిని అయితే పొట్టన పెట్టుకుంది. అలాస్కాలో ర్యాట్ దీవులకు సమీపంలో 1965లో 8.7 తీవ్రతతో భారీ భూకంపం వచ్చింది. ఇక మన దేశంలో అరుణాచల్ ప్రదేశ్లో 1950లో 8.6 తీవ్రతతో భూకంపం అయితే చోటు చేసుకుంది. అస్సాం టిబెట్ భూకంపానికి సంబంధించి టిబెట్ భూకంపంగా దీన్ని పిలుస్తారన్నమాట. ఇందులో 780 మంది అయితే చనిపోవడం జరిగింది. ఇక చివరగా ఇండోనేషియాలోని ఉత్తర సముద్ర తీరంలో 2012లో భారీ భూకంపం సంభవించింది. ఇది 8.6 తీవ్రతతో భూకంపాలు అయితే చేసుకుంది. ఇప్పుడు మనకు రష్యాలో వచ్చింది 8.8 తీవ్రత అయితే వచ్చిందనమాట. సో ఇవి మనకి ప్రపంచంలో ఇప్పటి వరకు వచ్చిన అతి పెద్ద భయంకరమైన 10 భూకంపాలు అయితేనే మన దేశంలో కూడా ఒక భూకంపం అయితే వచ్చింది అరుణాచల్ ప్రదేశ్లోని. ఇప్పుడు మనం చూసుకుంటే ఈ భూకంపం సునామీకి సంబంధించి భారత్ కూడా కొంతవరకు ప్రమాదం ఉండే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. అందుకే మనం వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.